నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్ అధ్యక్షులు లయన్ శేషాద్రి సుధీర్, లయన్స్ కార్యదర్శి తాతా వెంకట కిషోర్ కుమార్ తదితరుల ఆధ్వర్యంలో నెల్లూరు బాలాజీనగర్ పోలీస్ స్టేషన్ సమీపంలో స్థానికులు అజయ్ మిత్రా బృందం ఏర్పాటు చేసిన వినాయక విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. మట్టి వినాయకులను పూజిద్దాం, పర్యావరణాన్ని రక్షిద్దామనే నినాదంతో 8 ఏళ్లుగా సుమారు 2500 మట్టి వినాయక విగ్రహాలను నెల్లూరులోని పలు ప్రాంతాల్లో పంపిణీ చేస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో అజయ్ బాబు, మహేష్, మనోజ్, పెంచి దీపు పాల్గొన్నారు.
గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా.
మోరియా, మోరియా, మోరియా.
దానికి సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్క భక్తునికి, అలాగే మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని రక్షిద్దాం అనే భాగంలో ఖచ్చితంగా అందరూ పాల్గొనాల్సిందిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. మరొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Long live Lionism.
అందరికీ నమస్కారం. నేను నెల్లూరు Pinakini Lions Club president, MJF Lion Seshadri Sudheer, secretary Lion Menta Sarath, treasurer Lion HR Mohan Krishna యొక్క గ్లోబల్ క్లాజెస్ అయినటువంటి లయన్స్ ఇంటర్నేషనల్ సేవ్ ఎన్విరాన్మెంట్ అంటూ మా యొక్క డిస్టిక్ క్యాబినెట్ సెక్రటరీ అయినటువంటి లయన్ టీవీ కిషోర్ గారు యాక్టివిటీస్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క మట్టి వినాయకుల్ని ఈరోజు 4 దగ్గరలు ఇస్తున్నాము. ఉదయం చిల్డ్రన్స్ పార్క్ దగ్గర, తర్వాత కన్యకా పరమేశ్వర గుడి, ఇప్పుడు వచ్చి మన బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్ వద్ద అజయ్ గారు నిర్వహిస్తున్నటువంటి వారి మిత్ర బృందం నిర్వహిస్తున్న వినాయక చవితి ఉత్సవాలు, ఆ యొక్క ప్రతిమలు అక్కడ ఈ యొక్క ప్రోగ్రామ్ని నిర్వహించడం జరిగింది. ఈ తర్వాత మళ్ళీ మేము క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ దగ్గర కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. ఈ అజయ్ గారికి మరియు కిషోర్ గారికి వీళ్ళందరికీ మా యొక్క ధన్యవాదాలు. Thank you.
శుభాకాంక్షలు నెల్లూరు ప్రజలకి. మేము గత 14 సంవత్సరాల నుంచి ఏసీనార్ సిస్టమ్ పోలీస్ స్టేషన్ వద్ద వినాయక చవితి చేస్తా ఉన్నాం. గత 4-5 సంవత్సరాల నుంచి కిషోర్ సార్ లయన్స్ క్లబ్ మరియు సుధీర్ సార్ గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మట్టి బొమ్మల్ని పంపిణీ జరుగుద్ది. మాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు అంత కృషి మా మీద ఉన్నారు. ఇలాంటి ప్రయత్నాలు వాళ్ళు చాలా ఏళ్ళ నుంచి చేస్తా ఉన్నారు. వాళ్ళు ఇంకా ఉన్నత స్థాయిలోకి వెళ్ళి 10 మందికి సాయం చేయాలని చెప్పి ఆ గణనాథ సాక్షిగా తెలియజేస్తున్నాను.